వీధిలోకి వెళ్లినా ఊరకుక్కల బెడద తప్పడం లేదు. గుంపులు గుంపులుగా వీధి కుక్కలు సంచరించడంతో చిన్నారులు వీధుల్లోకి వెళ్లలేని పరిస్థితి నెలకొంది. తాజాగా నంద్యాలలో ఓ వీధి కుక్క ముగ్గురుపై దాడి చేసింది. ఈ ఘటనలో ఓ బాలిక ఏకంగా చేతివేలు కోల్పోయింది. తెలుగు రాష్ట్రాల్లో కుక్కల దాడి వార్తలు నిత్యం ఎక్కడో చోట వెలుగు చూస్తూనే ఉన్నాయి. వీధి కుక్కలు జనాల పాలిట యమకింకరులుగా మారిపోయాయి. వీధి కుక్కలను నియంత్రణ చేయడంలో మున్సిపల్ యంత్రాంగం పూర్తిగా విఫలమవుతోందన్న విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా చిన్నారులు వీధిలోకి వెళ్తే చాలు వీధి కుక్కల వేట కుక్కల్లా వెంటపడుతున్నాయి. వీధి కుక్కల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుండటం జనాలను మరింతగా కలవరపెడుతోంది. నంద్యాల పట్టణంలో వీధి కుక్క కరవటంతో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. స్థానిక దేవనగర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. వీధి కుక్క చేసిన గాయం వల్ల ఓ బాలిక వేలు మొత్తం తీసేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దేవనగర్లో వీధి కుక్క ముగ్గురిని కరిచింది. బీబీ అనే మహిళతో పాటు కార్తీక్ అనే చిన్నారిని కరిచిన కుక్క మరో బాలికపై దాడి చేసింది.
రాత్రి ఒక పిల్లని 7:30 అప్పుడు చెయ్యి ఏలు కొరికేసింది సార్, కట్ అయిపోయింది. దేవనగర్లోనే పిల్లలను బయటకు పంపించాలంటే భయం వేస్తుంది మాకు. మేము పొద్దున్న లేచి పనులు చేసుకునే వాళ్ళం, పిల్లలకి ఎత్తిపోతుంటాం.
దేవుని పిల్లలు బాత్రూమ్ వస్తుంటే నిండిపోయి నేను మంచం మీద పనుకొని వేసినది ఇచ్చపని వచ్చామని వేసిన పరుపులు ఇచ్చే చిన్నప్పుడు అంతలోపు అంత కొరికింది సార్. కొరక తా అంటే చిన్న పక్క కొరికింది సార్. అది కొరికి ఉరుకుతుండేది అంటే ఆ పక్కన కొరికింది సార్. ఇద్దరు ముగ్గురు నలుగురు కొరికింది. పిల్లలకంటే ఏం చేసినారు సార్.
నంద్యాలలో కుక్కలు వీరవిహారం చేస్తున్నా మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పగలు రాత్రి వీధుల్లో కుక్కల బెడద పెరిగిందంటున్నారు స్థానికులు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు కళ్లు తెరిచి వీధి కుక్కల బాధ నుంచి తమకు విముక్తి కలిగించాలని వేడుకుంటున్నారు.
కుక్కల బెడద ఎక్కువ అవుతుందని గతంలో ఎన్నోసార్లు కూడా కౌన్సిల్లో మాట్లాడడం జరిగింది. నేనే కాదు, నంద్యాలలో ఉన్న ప్రతి కౌన్సిలర్ కూడా కుక్కల గురించి కూడా మాట్లాడడం జరిగింది. అయినా కానీ కుక్కల మీద ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఏదో ఆపరేషన్ చేసినాము వదిలిపెడుతున్నామని చెప్తున్నారు, కానీ ఇలాంటి చర్యలను మాత్రం అరికట్టలేకపోతున్నారు అధికారులు. ఈ కుక్కల విషయం గురించి మన ఎన్ఎండి ఫరూక్ గారి దృష్టికి, మినిస్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి తగు చర్యలు చేపట్టే విధంగా, ఆర్డర్స్ ఇచ్చే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. ఈ గతంలో ఒకే కుక్కనే మా దేవనగర్లోనే ముగ్గురిని కరిచింది గత నెలలో. మళ్ళీ ఈ నెలలో నిన్న నైట్ ఒకరిని, మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ పొద్దున్నే ఇద్దరిని కరిచింది. ఇలా ఎంతమంది పైన దాడి చేస్తుందో చూడండి. ఖచ్చితంగా మీరు దీన్ని చర్యలు చేపట్టాలని మేము కోరుతున్నాం.